మంచి వేడింది పో. గాజులు ఇవే ఉన్నట్టున్నాయి. ఇవే వేసుకుపోవాలి ఇక. అబ్బో. పట్టాల గిరాకీ ఉంది. అబ్బబ్బబ్బ. గాజులు ఇవేనా?
ఇవే, ఇవే.
సరే, సరే, మరి వేసుకుపోవాలి.
ధర తెలుసా?
తెలిసే, తెలిసే. సరే, సరే.
అరే, అటు ఇటు రా. అవులే, క్రికెట్ ఆడుకోంగా బాల్ గుంజుకున్నోడు ఈ ఆటోడే. సైలెన్సర్లా బండి నడవకుండా బట్ట కూర్చుతున్నా. ఎందుకు బండి ఇయ్యాల నడవది.
అబ్బా, గాజులు దూరం అయినాయి, మనుషులు లేరు కదా. బండి ఇటు తెస్తా. నీ గంత దూరం వాళ్ళు మొత్తారు. గిరాకీ చాలా ఉండే, ఎక్కువ ఉండే. బండి చల్లగా ఉందా, చాలా అయితే లేదు. ఏమైంది? ఎక్కి ఎక్కి చేతులు నాశనం అవుతున్నాయి. బాబా, బాబా, నీ అబ్బా, నీ బండి చల్లగా ఉండకు. ఛీ. అబ్బా, ఏమైంది బండికి? ఏం కథ? చూడనన్ను చూస్తా. ఎట్లా, ఏం కథ? ఇట్లా అంటే, అబ్బా, ఏమైనట్టు? నీ అవ్వ, నీ బండి చల్లగా ఉందా? ఏం కట్టె పుల్లలు ఇరికినాయి ఇవ్వ మరి. అయ్య, అవ్వ, కట్టె పుల్లలు చల్లగా ఉండా. అవ్వ, దారం ఇరికింది. ఛీ. మరి ఎట్లా చాలా అవుతుందిగా? మళ్ళీ సరి కొంచెం చూడన్న మరి. అబ్బా, ఇది గుంజి గుంజి నాశనం అవుతుంది, కట్టె పుల్లలు ఇరికినాయి. ఓ. బా, మంట మండుతున్నాయి. ఏం చేయాలి? నాకు నెత్తంత ఖరాబ్ అవుతుంది. గిరాకీ ఒప్పుకుని మునుగుతి, గిరాకీ అయింది, పట్టాల గిరాకీ మునిగా బండి ఇప్పుడే చల్లగా ఉండా. ఏం చేయాలి మరి?
ఆగు, మా బావ బండికి ఇక్కడ ఉంది. ఏం చేస్తుండు మా బావ ఆడ? ఆగు, ఏం చేస్తుండో చూద్దాం. గాజుల గిట్ట వచ్చిండు అయింది.
ఓయ్ బావా.
ఆ, బావా, బావా.
ఏం చేస్తున్నావే ఇక్కడ?
అయ్యో శంకర భగవంత, బండి నడతలేదే. గిరాకీ ఎక్కువ ఒప్పుకున్నా అసలు ఇగ్గి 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 ఇక చేతులన్నీ నాశనం అయినాయి, అస్సలు నడతలేదు బండి.
ఎందుకు చాలా అవుతలేదే? నువ్వు ఇంత పెద్ద డ్రైవరు, ఈ బండి చాలా అవుతలేదా నీకు?
అన్ని నాకే తెలవాలనే ఉంది, అది చాలా అయితలేదు బావా.
నువ్వు భలే ఉన్నావేంది? జరుగు, నేను చాలా చేస్తా.
చూడే అయ్యో బావా, నా కొరకైతే అంత అన్ని మాయపట్టే ఎట్లా? ఏమే బావా? బావా!
ఏంది బావా ఇది? ఇది గిట్ల గిట్ల పడ్డా నేను.
ఏం చేయాలి, నమ్ముతలేవు బావా నువ్వు.
ఎందుకు చాలు కదా బావా, నువ్వు భలే ఉన్నావు. ఆగు.
చెయ్యి, అది బాగా మాట్లాడతావు. చెయ్యి, అది చెయ్యి. అదే ఏదో పాపం పడ్డాడే అని అంటే అయితలే అంటే నమ్మరే ఇవాళ రేపు. అయ్యో బావా, బావా.
ఏం బావా ఇదంతా?
ఏం లేదు బావా, భూమిని ముద్దించుకుంటున్నా.
గిట్ల పడుతున్నా ఏంది బావా అంతా ఇది?
ఇది నేను ఏం చేయాలి? సాతన అయితే నువ్వు చెప్పి చెప్పి నేను తరం అయితలేదు, చాలా అయితలేదు అంటే నువ్వు తెలుస్తుందని పెద్ద ఉరికత్తివి, బొర్ర బొక్కల పడితివి.
లేదు బావా, ఆగు, చూస్తా ఆగు నేను. అది గిట్ల లైనర్లు పట్టుకున్నా కావచ్చు బావా, ఆగు.
చూడేది.
బావా, కిందికి ఆగే, అంగుతావా నువ్వు?
ఏ, నువ్వు అంగు, నీకు అంగతలే, బొర్ర బాగా పెంచినావు, ఎట్లా అంగుతావేగా? చూడు నేను ఎట్లా అంగుతున్నావు.
బావా, కొంచెం కూర్చో వెనకాల నుంచి.
ఏ, ఏం కూర్చోాలా? మెల్లగా, సొర్ర కొడుతున్నా, సొర్ర కొడుతున్నా, సొర్రు, సొర్రు, సొర్రు. అబ్బా, సొచ్చినేదే మంచిగానే. మా బావ మంచిగానే సొచ్చు నేర్చుకున్నాడు.
ఇది గిరక పట్టుకున్నట్టే తిరుగుతుంది.
మా బావ బాగానే తెలుస్తుంది ఏమో అనుకున్నా కానీ.
ఇది ఆయిల్ కారుతుంది ఈడ.
కారుతుందా?
బావా, ఆయిల్ కారుతుంది కదనే.
ఏడ కారుతుంది బా? నీకు బాగానే కారుతుందేమే.
ఏ అంతా బండి అంతా ఇది.
చూడు, మా బావ బావనే కానీ బక్కగున్న బావనే, బలిచిన బావనే.
సరే బావా, మరి చేస్తా గానీ అన్న, మరి ఉందా లేదా?
అయ్యో బావా, గంత మాట అనబడితే గింత కింద పడితివి, మీద పడితివి, ఆ? మీద గింత పని చేతివి, నీకంటే ఎక్కువనా బావా? బండి అయితే చాలు కానీ పోదాం, వైన్స్ గుత్త పడదాం.
వైన్స్ గుర్తు ఎందుకు కానీ ఓ హాఫ్ బాటిల్ అయితే అయిపోయి.
ఏ తెత్త బావా, తెత్త. బావా, నాకు బండి చాలు కావాలి బావా. నాకు బాటలు ముఖ్యం, ఆ బండి ముఖ్యమే. నాకు రోజు బుక్కెడు అన్నం పెట్టేది. మెల్లగా బా.
బావా.
ఆ బావా, ఇగో తుడుచుకో బా.
ఇది రిపేర్ బాగానే ఉన్నట్టుంది.
ఆ బావా.
అయితే బండి చాలు చేస్తా కానీ మరి అది ఉందా లేదా?
ఏ బా, నీకంటే ఎక్కువ బావా, నాకు బండి చాలు కావాలి. బాటలు తెస్తావా బండి?
తెస్తావు కదా?
తెస్తా బా.
మాట మీద ఉంటావా?
ఏ మాట వినా నిలబడతా, మాట వినా నిలబడతా.
బావా.
ఆ.
ఏంది బావా ఇది?
ఏంటిది బా?
నీకు బండి చాలా అవుతుందా? గిది గిట్లుంటే ఇది ఏంటిది బావా? గిన్నె పెడితే బండి చాలా అవుతుందా నీకు?
అమ్మ తోడు, నేను ఇదివారు దాకా సచ్చినావు సావు. ఈడ గెలికి గెలికి సచ్చిన. ఎవరు పెట్టిర్రు, ఎవడు పెట్టే?
నన్ను చంపినావు, నువ్వు చచ్చినావు.
ఏం చేయాలి బావా?
ఏంది బావా నువ్వు బల ఎత్తావు పిసోని తీరు. కాయంతో తెలియదా బావా నీకు? గిన్ని సంవత్సరాలు బండి నడుపుతున్నావు.
బావా అన్నీ నాకే తెలవాలి ఏముంది బావా? బండి నడుపుడు నడుతుందా, ఉరుకుతుందా, ఉరికి పిచ్చిందా నడుస్తుంది అంతే. 10 రూపాయలు వచ్చినా జేబులో పెట్టుకున్నాడు.
నువ్వు ఎక్కడ దొరికినావు బావా నాకు తగ్గట్టు?
అబ్బా బావా చాలా ఇది.
అరే బావా మంచిగా చాలా అయింది బావా.
ఏ బావా చాలా ఇది, నువ్వు అత్తలేవు కానీ బావా బా ఇక వేద్దాం.
బాలాడిగా వయసులో పోదాం దగ్గర.
నీ గిరాక్ చాలా ఉన్నా గిరాక్ అదే.
ఏ ఐస్ ఇచ్చినాక అది చేస్తా పోతా. ఇక నువ్వు రావు, అది కాదు ఇది పోదు. బండి చాలా అయింది.
చాలా ఇది బావా, చాలా ఇది. ఏయ్ పోదాంపా.
ఇక ఇక పోవడే వయసు.
మాట వినా, మాట వినా, పక్క బాటలు తీసుకుంటాపా. నిన్ను తాగిపించిన మళ్ళీ నువ్వు దొరకవు. నిన్ను తాగిపించినాక ఇంటికి తాగదోలి ఈ గిరాక్ అత్త.
సరే సరే బావా పా పా నడిగా.
పా నడు.
అబ్బా ఇలా మందు కోడి దొరుకుతలేరా ఓ దొరుకుతలేరా అంటే టైంకి ఆ దేవుడు పంపించినాడు, మా బావ దొరికిడు. మంచి పని అయింది. బండి ఖరాబ్ అవడైనా నా కోసం అయినట్టుందిరా. ఇలా మంచిగా తాగుడే పో, మా బావకి వేసుడే తాగుడే ఇయ్యాల పో.
ఆయన గాజులు తీసుకుపోతారు, ఉత్తరం పోతారు, గిట్టే ఉంటుందా?
అదే బండి చాలా అయిన సందర్భంలో బావ బాటలు అడిగిండు. బాటలు తీసుకొని అత్తం ఈయన ఉండు, మనం ముగ్గురం తాగుదాం.
గాజులకు వస్తానే రాపారి, బాటలు చెప్తాను, బాటలు చెప్పారు. ఇక చూసుకుంటా ఎంతసేపు ఉండాలి, పోతా. ఏం చేద్దాం, ఏం చేద్దాం, పోతాయ్యా. ఏం చేస్తా, చూసి చూసి పోతున్నా.
ఏంది బావా గిట్టు తీసుకొచ్చినావు?
ఇంకేటి తేవాలి మరి?
గిట్టు దేవా అన్న నువ్వేమన్నావు నాతోటి?
బాటలు తెస్తా అన్న.
మరి బాటలు తెస్తాను గిట్ట వచ్చినావు, దొడ్డి గిట్ట వస్తుందా ఏంది?
దొడ్డికి అత్తలేదు, నువ్వు వీడు ఉంటే పోయి నేను బాటలు తెస్తా.
అంటే ఇక్కడ ఉన్నాను ఏంది నేను?
ఇక్కడనే ఉండు. వైన్స్లో బాగా మంది చూస్తే మనం ఆడకు పున్నానికి ఒకసారి తాగుతాం, మందిలో మానం పోదా. ఇటైతే పరత్ పరం తాగొచ్చు, పీకచ్చు.
ఆహా సరే సరే మరి ఇక్కడ ఊకుంటా మరి.
కూర్చో బావా, పోతున్నా జల్దత్తా, ఈయనే ఉండు, కదలకు. ఇటు వచ్చిన కదలకు, ఇటు వచ్చిన కదలకు, ఈయనే ఉండు, బాటలు తెస్తా, మాట విని ఉంటా.
ఏ సరే బా సరే ఉంటా ఉంటా ఇక్కడే ఉంటుందా తొందరరే. హలో మా బావనైతే మొన్న అయితే తెస్తా అన్నాడు. అబ్బా ఇక్కడ ఊకుంటా ఇక. మంచిగానే ఉంది ఈ శోభనైతే అన్ని చూస్తే మంచిగానే ఉంది ఇక మరి మా బావ కోసమే. సరే సరే చూద్దాం మా బావ ఎప్పుడు వస్తాడో. ఏంది ఇదంతా బాధ? మా బావ అటే వేయండు, గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, ఇక అత్తలేడు అగత్తలేడు. లాస్ట్కి వస్తే నన్ను ఇటొక స్తంభం మధ్యలో అటొక కంపల మధ్యలో నెరవేర్చిపోయిండు. మధ్యలో ఇరుకులా అట్లా పడ్డా నేను. ఈ మంది ఏందో, ఈ కథ ఏందో, ఈ మా బావ ఏందో ఆ దేవునికి తెలవాలి. ఆని తీసుకపోయి అక్కడ ఆని కాడ కలిపిండు అత్త అని, నన్ను తీసుకపోయి నన్ను ఇటు చేసిండు, మధ్యలో నన్ను బలి చేసిండు. ఈ మా బావ సంగతి ఏందో ఏందో పో.
ఏంది మా బావ బాగా అటు ఇటు అని రాత్రి అవుతుంది చూస్తుంటే. సరే మెల్ల నడుచుకుంటూ పోతా ఇక. మరి ఫోన్ అన్న చేయన్న మరి బాబా ఒకసారి వేసైతే చూస్తానే. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. మొత్తానికి నాకైతే అయిపించి బొరిపించిండు కదా మా బావ. అందుకే నేను అతి అత్తే ఆశపడద్దు అని చెప్పాను. ఇదే అంటారు, ఫ్రీగా వస్తే పినాయి తాగే రకం లేకున్నా నేను. ఎందుకు అవసరమా ఇది? మా బావ ఫ్రీగా వచ్చింది ఇక తాగిపిస్తాడు ఇక తాగిపిస్తాడు అని అతడు నా దగ్గర లేకపోతే నోరు మూసుకొని పండుకొని ఉండే నేను. అనవసరంగా రిపేర్ చేసి ఇక ఫ్రీగా వచ్చింది మా బావ, అబ్బా దొరికిండు ఫ్రీగా అనుకున్నా. అటు ఇటు నన్ను మంచిగా బకరగాని చేసి ఇక వారేసిపోయింది ఈ కంపల్లలో. ఇక మెల్ల నడుచుకుంటూ పోతా.